ఏంటన్నా బీసీలకి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనుకోవచ్చా? బీసీ డిక్లరేషన్ ఇస్తానని కామారెడ్డి వేదికగా, సో ఏం చెప్తారు?
ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తుందంటే ఈ ఈ congress పార్టీ గత మనకు స్వతంత్రం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి కూడా ఈ పార్టీ పరిపాలిస్తుంది. మధ్యలో కొన్ని రోజులు బీజేపీ పార్టీ పరిపాలించినా ఈ ఈ పార్టీ ఎక్కువ కాలం ఈ దేశాన్ని పరిపాలించింది, ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. కానీ ఎక్కడ కూడా బీసీలకు న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు బీసీలకు రా రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ల కోసం, న్యాయమైన హక్కుల కోసం ఈరోజు కవితక్క గారు ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఈ బీసీ వాళ్ళ కోసం ఎవరైతే ముందుకు వస్తారో ఈ ప్రభుత్వాలు వాళ్ళను పదవులు ఆశ చూపో లేక ఇంకేదో చేసో ఇంకేదో చేసో మభ్యపెట్టి ఉద్యమాన్ని అణిచేటువంటి ప్రయత్నం అప్పటి నుండి ఇప్పటిదాకా జరుగుతూ ఉంది. అందుకే మేము కోరుతా ఉన్నాం ఏంటంటే మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఈరోజు నలభై రెండు జనాభాలో సగంకి ఎక్కువ ఉంటాం మనం. మీరు నలభై రెండు శాతానికి ఎందుకు కుదించిండ్రు? ఏ ప్రాతిపదికన నలభై రెండు శాతం అని తేల్చింది ప్రభుత్వం? కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం అని చెప్పి ఏ విధంగా మీరు ప్రకటించడం జరిగింది? ఈరోజు యాభై శాతానికి పైగా నాయ మన బీసీలు ఉన్నారు. మరి అటువంటి పరిస్థితులు నలభై రెండు శాతానికి ఎందుకు కుదించడం? అదొకటి. అదేవిధంగా బీసీలకు ఎంబీసీలకు కలిపి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ ప్రభు ఈ ముఖ్యమంత్రి గారు kamareddy declaration చెప్పారు. అతి గతి లేదు. బీసీలకు బీసీ సమూహానికి కా మన కాంప్లెక్స్లు నిర్మించి ఇస్తామని చెప్పి మున్సిపల్ పరిధిలో కాంప్లెక్స్ నిర్మించి ఇస్తామని చెప్పి చెప్పినారు. అది అతి గతి లేదు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పి ప్రకటించారు. ఇప్పటికి కూడా దానికి అతి గతి లేదు. ఏదో పేరుకు మేము కమిషన్ వేసినాం, కులగణన చేస్తున్నాం, కులగణనలో కూడా అన్ని తప్పుల తడకల ఉంది. ఇప్పటికైనా రేవంత్
చాలా చిత్తశుద్ధితో చేస్తూ ఉన్నారు కదా కులగణన.
చిత్తశుద్ధి ఎక్కడుంది? ఇప్పటికీ సగానికి పైగా బీసీల లెక్కలే తీసుకుంటలేరు, ఎవరు ఇళ్ళకు పోతలేరు. ఇళ్ళకు పోకుండా మేము ఒక్కడే కూర్చొని బీసీ ఓసీ అని రాసుకుంటే ఎట్లా? మీరు గ్రామ మీరు ఎవరైతే ఆ బాధ్యతలు అప్పచెప్పారో వారికి కింది స్థాయిలో వెళ్ళి మీరు సర్వే చేస్తే కదా తెలిసేది. ఎవరు అట్లాంటి సర్వేనే ఇంతవరకు జరగడం లేదు. ఏదో ఆఫీసులలో కూర్చొని మేము బీసీ ఇంత, ఓసీ ఇంత, ఎస్సీ ఇంత, ఎస్టీ ఇంత అని చెప్పి చెప్పడం కాదు కదా. మీరు సమగ్రంగా నివేదిక తయారు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బీసీల లెక్కలను తప్పుగా చూపించే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్తున్నాం. అందుకే ఈరోజు కవితక్క పేరు మీద ఈరోజు బీసీల సంఘాలందరం కూడా కవితక్క గారి నాయకత్వంలో సమావేశమై భవిష్యత్ కార్యాచరణను ప్రకటించడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేదాకా, అంటే బీసీల లెక్కలు తేలిన తర్వాత బీసీ జనాభా ఇంత ఉంది అని లెక్కలు తేలిన తర్వాత మేమెంతో మాకంత మేమెంతున్నామో మాకంత రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉంది. నలభై రెండు శాతం కాదు, నలభై రెండు శాతానికి ఎక్కువ కూడా వస్తుంది. ఈరోజు తమిళనాడు తరహాలో ఇక్కడ కూడా telangana లో రిజర్వేషన్ అమలు చేయాలి బీసీల కోసం అని చెప్పి డిమాండ్ చేస్తాను. ఒక కార్యాచరణ, ఒక రూట్ మ్యాప్ ఇక్కడ తయారు కాబడుతూ ఉంది. ఈ కవితక్క నాయకత్వంలో భవిష్యత్తులో ముందుకెళ్తాం.
అంటే ఎంత రిజర్వేషన్ కల్పించాలి బీసీలకి? అంటే నలభై రెండు శాతం కాదని మీరు అంటా ఉన్నారు కదా.
ఈరోజు ఎంత మేము ఎంతున్నామో అంత లెక్కలు తేల్చండి అని అడుగుతున్నాం. మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు కూడా లెక్కలు తేల్చండి. లెక్కలు తేల్చే దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఇంత పెద్ద దేశంలో బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు.
కేంద్రంలో congress పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఇంతవరకు కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ లేదు. మంత్రిత్వ శాఖ పెడితే కదా బీసీలకు రావాల్సినటువంటి హక్కులు బయటకు వస్తాయి, రావాల్సినటువంటి హక్కులు తీసుకొస్తాము. మీరు మంత్రిత్వ శాఖ పెట్టకుండా మమ్మల్ని ఏదో అప్పటికప్పుడు బీసీల సమస్యలు బయటకు వస్తే కమిషన్ల పేరు మీద కాలయాపన చేసి బీసీలందరినీ కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి కనుక మేము న్యాయంగా డిమాండ్ చేస్తాం. మేము ఎంతో మాకు అంత ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు తమిళనాడు అమలు అవుతుంది కదా బీసీ రిజర్వేషన్, ఆ ప్రాతిపదికన ఇక్కడ కూడా అమలు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. ఆల్రెడీ రెండు నెలల క్రితమే జరగాల్సినటువంటి ఎన్నికలు డిలే అవుతా ఉన్నాయి. సో ఇందులో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే బీసీలకు న్యాయం చేసినట్టు.
ఇది ప్రభుత్వం కుట్ర. ఎందుకంటే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆగమేఘాల మీద పడిపోతుంది, ఎత్తిపోతుంది అని చెప్పి నిర్వహించి ఈ బీసీ రిజర్వేషన్ను పూర్తిగా ఈ నలభై రెండు శాతాన్ని కూడా అమలు చేయకుండా చూడాలనేటువంటి కుట్ర దాగుంది అంతే. అందుకే కదా జానారెడ్డి గారిని దీనికి చూడమని చెప్పి బాధ్యతలు అప్పచెప్పారు. రానారెడ్డి గారిని బాధ్యత అప్పచెప్పడం ఏంది? ఆయన ఇంతకుముందు కోర్టులో ఫిల్ చేసి నలభై రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం రిజర్వే ఉన్నదాన్ని ఇరవై రెండు శాతానికి కావడానికే కారణం జానారెడ్డి గారు. అట్లాంటి పెద్దలు మీరు దీనికి పెడితే ఏమర్థం? అంటే బీసీ రిజర్వేషన్ ఎత్తేయదలుచుకున్నారా ప్రభుత్వం? రేవంత్ రెడ్డి గారు, మీరు కా కామారెడ్డిలో చెప్పింది ఏంటి, ఇలా చేస్తున్నది ఏంది? మీరు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చెప్పి బీసీలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు.
పెద్దపీట వేస్తామన్నారు కదా.
ఈరోజు పెద్దపీట వేస్తామన్నారు. ఈరోజు జానారెడ్డి గారిని ఇక్కడ పెట్టి జానారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుందంటే గతంలో ఇరవై ఏడు శాతం ఉన్నదాన్ని ఇరవై రెండుకు తీసుకొచ్చిందే జానారెడ్డి గారు, వారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు. మీరు వారి చేతిలో పగ్గాలప్ప చెప్తే ఏమవుతుంది? బీసీలు అన్యాయం అవుతుంది కదా. అందుకే అది మీరు చేస్తున్నదంతా బోగస్ అని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా బీసీల లెక్కలు తేల్చండి. బీసీల లెక్కలు తేల్చిన తర్వాతనే బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పండి. మేము ఎంతున్నామో మాకు అంత ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే వన్ ఇయర్ అవుతుంది, ఏమనుకోవచ్చు అన్న ఓవరాల్గా దీని వెనుక ఏముంది అనుకోవచ్చు?
కుట్ర, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కుట్ర. బీసీలను రాజకీయంగా ఎదగనీయద్దు, బీసీ ప్రజాప్రతినిధి ఎదగనీయద్దు అని చెప్పి కుట్ర తప్ప ఇంక మరి ఇంకొకటి ఏం కాదు.
ఇట్లా తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతుంది? భారీ ఎత్తున ధర్నా చేస్తామంటారు.
ఈరోజు మేము అందరం కూడా కవితక్క నాయకత్వంలో ఒక సమావేశం ఏర్పడి ఒక రోడ్ మ్యాప్ వారు నిర్ణయించడం జరిగింది. మరి మూడో తారీఖు కూడా ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా ఉండబోతా ఉంది. ఈ ధర్నా తర్వాత మరి సావిత్రిబాయి పూలే కార్యక్రమం తర్వాత ఆ రోజు కూర్చొని రోడ్ మ్యాప్ ఉంది. ఇది బీసీలు ఈరోజు మేమందరం కూడా ఒక కవితక్క గారి నాయకత్వంలో ముందుకు వదలుచుకున్నాం. ఈ ప్రభుత్వానికి చెమటలు పట్టే విధంగా రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషను చెప్పినటువంటి మాటలు అమలయ్యేదాకా ఈ ప్రభుత్వాన్ని వెంటాడతాం, వేటాడతాం. తప్పకుండా బీసీలకు రావాల్సిన న్యాయమైన హక్కులు వచ్చేదాకా పోరాడతాం.